ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్స్కి డిఏజీఓ విడుదల కావడం అయితే జరిగింది. అయితే ఈ డిఏజీఓలో కీలక మార్పులకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. పూర్తి సమాచారం చూద్దాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్ చూడొచ్చు, 2024 నుంచి మనకి డిఏ అయితే చెల్లింపు అయితే చేస్తారు. అయితే డిఏజీఓపై మనకి ఉద్యోగ సంఘాలు తీవ్రంగా మనకి ఖండించడం అయితే జరిగింది. ఎప్పుడూ లేని విధంగా మనకి కొత్త నిర్ణయాలు తీసుకోవడం పట్ల డిఏపై మనకి వ్యతిరేకించడమే జరిగింది. ముఖ్యంగా మార్పులు చేయాలని చెప్పినట్టుగా సమాచారం చూస్తున్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పింఛన్దారులకు మనకి తీపి కబురు చెప్తూ ముఖ్యంగా దీపావళికి కానుకగా మనకి డిఏ అలవెన్స్కి సంబంధించి ముఖ్యంగా పెంచుతూ మనకి నిర్ణయం తీసుకోవడమే జరిగింది. 2024 జనవరి 1 నుంచి మనకి అమల్లోకి అయితే వస్తుంది. ఉద్యోగులకు డిఏ మంజూరు చేస్తూ ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ మనకి ఆదేశాలు జారీ చేయడమే జరిగింది ఫ్రెండ్స్. సో మొత్తంగా మనకి గతంలో 33.67% ఉంటే తాజా నిర్ణయంతో ఇది 37.31%కి అయితే పెరగనుంది. అయితే ఈ డిఏజీఓ వల్ల మనకి ఉద్యోగులు పెన్షనర్స్కి జీతాలు పెన్షన్లు మనకి పెరగనున్నాయి. ఇక్కడ చూస్తూ ఉన్నాం, మనకి జీతాలు పెన్షన్లు పెరుగుతాయని చెప్పి. అదేవిధంగా ఈ డిఏ పెంపునకు సంబంధించి ప్రభుత్వం దీపావళి పండుగ కానుక ఇస్తున్నామని చెప్పినట్టుగా చూస్తున్నాం. అయితే డిఏజీఓ మనకి మార్చాలి అని చెప్పి ప్రతి ఒక్క ఉద్యోగి పెన్షనర్ అయితే కోరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడూ లేని విధంగా కొత్త మార్పులు అయితే ఈ యొక్క డిఏజీఓలు తీసుకురావడమే జరిగింది. వాటిని మార్చాలి అని చెప్పి ఉద్యోగ సంఘాలు చెప్పినట్టుగా చూస్తున్నాం. దీనిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. Thanks for watching.